Welcome to మన న్యూస్. వార్తలు చదువుతోంది మాధురి. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో నూతన పంచాయతీ భవన నిర్మాణానికి తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు, కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ శంకుస్థాపన చేశారు.
తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు ఈ సందర్భంగా మాట్లాడుతూ మండలంలో అతిపెద్ద గ్రామ పంచాయతీ అయిన జాజిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీకి ప్రస్తుతం ఇరవై లక్షల రూపాయలు కాక మరో పది లక్షలు సమకూర్చాలని కలెక్టర్కు సూచించారు. అవసరమైతే తాను కూడా సహకరిస్తా అన్నారు. అలాగే అర్వపల్లి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వచ్చినటువంటి ఐదు కోట్ల రూపాయలను కూడా పరిశీలించాలని ఎమ్మెల్యే కలెక్టర్ను కోరారు. ఈ కార్యక్రమంలో డీసీసీ వైస్ చైర్మన్ దరూరి యోగానందాచార్యులు, జిల్లా కాంగ్రెస్ నాయకులు గుడిపల్లి మధుకర్ రెడ్డి, అర్వపల్లి ఆలయ చైర్మన్ అన్రెడ్డి రాజేందర్ రెడ్డి, మండల కాంగ్రెస్ అధ్యక్షులు మోరపాక సత్యం, మండల ఉపాధ్యక్షులు దాసరి సోమయ్య, బ్లాక్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు Narasinga Srinivas, P A C S chairman Kuntla Surender Reddy, market director Tatipamula Jalandhar, మండల యూత్ అధ్యక్షులు షిగ నజీర్, మండల యూత్ ఉపాధ్యక్షులు విక్రమ్, గ్రామ అధ్యక్షులు నరసింగ కృష్ణమూర్తి, నరసింగ వెంకటేశ్వర్లు, మాజీ వార్డు మెంబర్లు బెంగి కృష్ణ, గ్రామ యువకులు, మహిళలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండీ కరుణకుమార్.
ప్లీజ్ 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 దయచేసి తోసుకోవద్దు, ప్లీజ్ ప్లీజ్.
అందరికీ నమస్కారం. ఈరోజు గ్రామ పంచాయత్ బిల్డింగ్ ఫౌండేషన్ సందర్భంగా ముఖ్య అతిథిగా ఉన్న వచ్చిన తుంగతుర్తి శాసనసభ్యులు మందుల శామ్యూల్ గారికి, అదేవిధంగా పిఎస్సిఎస్ పిఎస్సిఎస్ చైర్మన్ గారికి, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, జాజిరెడ్డిగూడెం కావచ్చు, మండల్ కావచ్చు, గ్రామం కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకి, ఊరు పెద్దలకి చాలామంది ఇక్కడ వచ్చారు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మిగతా అందరూ అందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారాలు.
చాలా సంతోషం, జాజిరెడ్డిగూడెం గ్రామానికి ఒక నూతన గ్రామ పంచాయత్ భవనం రాబోతున్నది. ఈరోజు ఎమ్మెల్యే గారి చేత ఫౌండేషన్ చేసి త్వరలోనే అది పూర్తి చేసి ప్రజల వినియోగానికి రావాలని ఇంజనీర్స్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఎవరైతే టేకప్ చేస్తున్నారో వాళ్ళు కూడా ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన గ్రామ అభివృద్ధి విషయానికి వస్తే గ్రామంలో మంచినీటి సౌకర్యం కావచ్చు, శానిటేషన్ విషయాలు కావచ్చు, మిగతా అభివృద్ధి సంబంధించిన అంశాలు కావచ్చు, జాజిరెడ్డిగూడెంలో ప్రత్యేకంగా అందరూ సహకరిస్తూ ఉన్నారని తెలిసిన విషయం. అదేవిధంగా స్కూలు సబ్ సెంటర్ అక్కడ కూడా మీరు ప్రత్యేకంగా వైద్య సేవ కావచ్చు, విద్య కావచ్చు, దాని మీద ప్రత్యేకంగా గ్రామంలో ఉన్న వాళ్ళు సహకరిస్తూ ఉంటారు. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా ఈ గ్రామం ఇంకా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ నాకు ఇంత అవకాశం ఇచ్చింది కాబట్టి మీకు అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you very much.
గౌరవ ఎంపీ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, సింగిల్ విండో చైర్మన్ డిఈ గారు, కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు సత్యం గారికి, దేవాదాయ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు రాజేందర్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు మధుకర్ రెడ్డి గారికి, మాజీ జెడ్పీటీసీ ఐలయ్య గారికి, సింగిల్ విండో మాజీ ఎంపీటీసీ సింగ్ గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్ జలంధర్ గారికి, సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ పేరు పేరున రమేష్ గారికి, ఇక్కడ వచ్చినందుకు మన నరసన్న నువ్వు కూడా కాంగ్రెస్ కదా పంపించి అందరికీ, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులకు అందరికీ, ఎన్ఎస్సిఐ ఎన్ఎస్సిఐ యూత్ కాంగ్రెస్ సేవాదల్ గ్రామ శాఖ అధ్యక్షుడు, ఎవరు గ్రామ శాఖ అధ్యక్షుడు, గ్రామ శాఖ అధ్యక్షులకు పేరు పేరున ఇక్కడ వచ్చిన మహిళా సోదరుమణులకు అందరు కూడా, ఆఫీసర్స్ అందరు కూడా నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఇది చాలాసార్లు వచ్చినా, నేను గెలిచిన తర్వాత కూడా చాలాసార్లు వచ్చిన. అయితే సార్ ఇది పాత బిల్డింగ్, ఇది దీన్ని డిమాండ్ చేయాలి, అయితే దానికి ఇంకా పర్మిషన్ ఇవ్వాలి. పంపించరా? అది ఊరు కొడితేనే దాని ప్లేస్లో కట్టాల్సి వస్తుంది. తర్వాత ఇంకొక మీకు చిన్న రిక్వెస్ట్ కలెక్టర్ గారు, ఇది ఇప్పుడు ఇరవై లక్షల దీని ఎస్టిమేషన్, దీనికి ఇంకో పది లక్షలు మీ స్పెషల్ ఫండ్ కింద పెట్టాలి. ఎందుకంటే పెద్ద గ్రామం ఇది, పెద్ద గ్రామం, పెద్ద గ్రామం కనుక మీ స్పెషల్ ఫండ్ కింద ఒక పది లక్షలు పెట్టండి. నాకేమైనా స్పెషల్ గ్రాంట్ వస్తే నేను పెడతాను. కనుక ఈ గ్రామం అటు దేవాలయం, అటు యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, ఇక్కడ ఈ దేవుడు ఇక్కడి నుంచి నిద్ర చేసి మళ్ళీ అక్కడికి పోయే సందర్భం కనుక గొప్ప చరిత్ర ఉన్న ఈ ఊరు. కనుక ఈ ఊరికి నిజంగా ఎన్నికల సందర్భంగా జాతర జాతర జరిగింది ఇక్కడ. కనుక నన్ను గొప్పగా గెలిపించారు. ఇవాళ ఈ జాజిరెడ్డిగూడెం ఓటు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసింది. అందుకోసమనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మహిళలందరికీ బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మొన్ననే ఉగాది ఉగాది పండుగ శుభదినం నాడు మన సివిల్ సప్లై శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వారి నియోజకవర్గంలో సన్నబియ్యం కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా మొన్న పద్నాలుగు తారీఖు నాడు ఇదే తుంగతుర్తి గడ్డ, తిరుమలగిరి గడ్డ మీద ఇవాళ రేషన్ కార్డ్స్ తీయడానికి మన నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు అడుగు పెట్టడం జరిగింది. అందుకోసం నేను ముఖ్య నేను ఇవాళ ఎమ్మెల్యే అయిన తర్వాత దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయల పనులు తీసుకురావడం జరిగింది. ఇప్పటికి ఇంకా చాలా చేయాల్సిన బాధ్యత ఉంది. తర్వాత దేవాలయం చుట్టూ ఇంతకుముందు కలెక్టర్ గారు మనవి చేస్తా ఉన్నా, ఇంతకుముందు ఐదు కోట్ల రూపాయలు దేవాలయానికి శాంక్షన్ అయింది, అది ఎట్లా పెండింగ్ ఉంది. కనుక ఐదు కోట్లు కూడా మీరు రావడానికి దాన్ని సహకరించాలి. చుట్టూ పార్క్ కూడా కూడా దాన్ని చేయడానికి. ఎందుకంటే ఇంకొక మాట కూడా చెప్తున్నా, ఈ దేవాలయం అనేది యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఈ మండలానికి, జాజిరెడ్డిగూడానికి, అరపల్లికి పరిమితమైంది కాదు. ఇది జిల్లా దేవాలయంగా కొనసాగితే ఇది ఇంకా చాలా డెవలప్ అవుతుందని కూడా నేను ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే నేను చిన్నప్పటి